బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని శ్రీ చైతన్య స్కూల్ విద్యార్థులు కరాటే నేషనల్ టోర్నమెంట్లో పాల్గొన్నారు. ఇరవై ఏడు మంది గెలిచారు. పన్నెండు మంది గోల్డ్ మెడల్లో, పదిహేను మందికి సిల్వర్ మెడల్, అందులో ఎనిమిది మంది నేషనల్ కి సెలెక్ట్ అయ్యారు. ఈ ఇరవై ఏడు మందిని బుచ్చినగర కమిషనర్, బుచ్చినగర చైర్పర్సన్ మోర్లా మురళీ సుప్రజ మరియు కౌన్సిలర్లు అభినందించారు. ఈ కార్యక్రమానికి శ్రీ చైతన్య స్కూల్ ప్రిన్సిపల్ రామాంజనేయులు, karate master Sheikh Ibrahim పాల్గొన్నారు.
These all are gold medal students. Yoshan.
Buchireddypalem నగర పంచాయతీలో ఉన్నటువంటి శ్రీ చైతన్య విద్యా సంస్థలు పిల్లలు స్వై మార్క్స్లో వాళ్ళు పిల్లలందరూ పార్టిసిపేట్ చేయడం జరిగింది కరాటేలో. వీళ్ళకి మొత్తం ఇరవై ఏడు మంది ఉన్నారు. ఇరవై ఏడు మంది పాల్గొన్నారు. పన్నెండు మందికి గోల్డ్ మెడల్ రావడం జరిగింది. మన బుచ్చిరెడ్డిపాలెంలో శ్రీ చైతన్య స్కూల్లో ఇలా వీళ్ళు ఇంత బాగా ఆడటం, గోల్డ్ మెడల్ రావడం చాలా గర్వంగా ఉంది నాకు. వాళ్ళందరికీ కూడా, పిల్లలందరికీ కూడా, స్కూల్ యాజమాన్యానికి, ఉపాధ్యాయులకు అందరికీ కూడా మా కౌన్సిల్ తరపున, నా తరపున అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ పిల్లలు ముందు ముందు ఇంకా బాగా ఆడి మంచి భవిష్యత్తులో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
శ్రీ చైతన్య విద్యార్థులు మార్షల్ ఆర్ట్స్లో ఆటల పోటీ ఆర్ట్స్లో భాగంగా పోటీల్లో భాగంగా విజయం సాధించారు. బుచ్చి నగర పంచాయతీ పరిధిలోని శ్రీ చైతన్య స్కూల్. ప్రతి ఒక్కరికి ఫిజికల్ ఫిట్నెస్ అవసరం. ఇప్పుడు ఇంకా యంగ్ జనరేషన్కి ఫిజికల్ ఫిట్నెస్ అనేది బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, తర్వాత ఎడ్యుకేషన్ కూడా వస్తుంది. కాబట్టి ఈ మార్షల్ ఆర్ట్స్లో ట్రైనింగ్ పొంది ఫ్యూచర్లో ఈ ఏజ్లో చిన్న ఏజ్ వాళ్ళకి బిలో ట్వెల్వ్ ఫోర్టీన్ ఏజ్ ఈ ఏజ్లో ఫిట్నెస్ పెంచుకుంటే the same time క్రమేపీ వాళ్ళ పెద్ద వయసు వచ్చే వరకు కూడా అదే ఫిజికల్ ఫిట్నెస్ పెరుగుద్ది. దానివల్ల ఆరోగ్యంగా ఉంటారు, ప్లస్ ఆత్మస్థైర్యం కూడా పెంపొందుతుంది. ఒక మార్షల్ ఆర్ట్స్ అనేది అంత ఈజీ కాదు. మార్షల్ ఆర్ట్స్ నేర్చుకుంటే ఆత్మస్థైర్యం పెరుగుతుంది, ఏదైనా పని చేయడానికి దృఢత్వం కూడా ఏర్పడుతుంది. కాబట్టి ఈ చిన్న వయసులో వీళ్ళకి ఇంత మార్షల్ ఆర్ట్స్ నేర్పిస్తున్న వారి మార్షల్ ఆర్ట్స్ మాస్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి స్కూల్ యజమానానికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఇంకా ముందు ముందు కూడా ఈ పిల్లలకి ఇంకా ఎక్కువ మంది కూడా ఈ మార్షల్ ఆర్ట్స్ మీద అవగాహన కల్పించి ఇతర విద్యార్థులను కూడా ఈ దీంట్లో వచ్చే విధంగా స్కూల్ యాజమాన్యం ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నాను.
నా పేరు రామాంజనేయులు. నేను శ్రీ చైతన్య స్కూలు ప్రిన్సిపల్గా వర్క్ చేస్తున్నాను. మన బుచ్చిరెడ్డిపాలెంలో ఉన్నటువంటి శ్రీ చైతన్య స్కూల్ తరఫున nellore లో టౌన్ హాల్లో జరిగినటువంటి స్క్వేర్ మార్షల్ ఆర్ట్స్ విభాగంలో జూనియర్ విభాగం అంటే సీనియర్ విభాగంలో మన స్కూల్ విద్యార్థులు ఇరవై ఏడు మంది పాల్గొన్నారు. అందులో పన్నెండు మంది గోల్డ్ మెడల్ సాధించినందుకు మన మున్సిపల్ కమిషనర్ గారు బాలకృష్ణ గారు మరియు మున్సిపల్ చైర్పర్సన్ మేడం గారు సుబ్రత మేడం గారు మా విద్యార్థుల్ని అభినందించారు. వారికి మా ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా nellore జోన్ ఏజీఎం గారు గౌరవనీయులు కొండారెడ్డి గారు మా విద్యార్థిని విద్యార్థుల్ని అభినందించి అప్రిషియేట్ చేసి వాళ్ళని ఎంతగానో ప్రోత్సహించారు. అందుకు మేమందరం ధన్యవాదాలు తెలుపుతున్నాము.